కృపగల ప్రభువ, మహోన్నతుడైన దేవ, నీ పవిత్రమైన పాదాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ ఉన్నాను. తండ్రి, దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి. మా ప్రభ, మీరెంతైనా నమ్మదగిన దేవుడు. ఇమ్మానుయేలు పరిచర్యల నిమిత్తమై బిడ్డలు చేస్తున్న ప్రార్థనలు, బిడ్డలు చేస్తున్న సహాయాలు మీరెరిగిన దేవుడు తండ్రి. ఆ బిడ్డలపైన మీ కటాక్షముంచి వారిని ప్రభ దీవించండి. వారి బిడ్డల బిడ్డలపైన కృపంచండి. ఎందరో వారి కష్టార్జితంలో నుండి మాకు సహాయం చేస్తూ ఉన్నారు. వారిని వ్యర్థుల్ని చేయకండి. వారి కష్టార్జితాన్ని జ్ఞాపకం చేసుకొని తగిన ఫలం వేయి అంతలుగా దయచేయండి. వారి బిడ్డల బిడ్డల మీద మీ కృప నిలిచి ఉండని, మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము ఆ పదవ వచనం. మానులు కొట్టు మీ పని వారికి నాలుగు వందల గరిసెల దంచిన గోధుమలను, ఎనిమిది వందల పుట్ల యవలను, నూట నలభై పుట్ల ద్రాక్షరసమును, నూట నలభై పుట్ల నూనెను ఇస్తాను అని చెప్పాడు. సొలొమోను గారు హీరాము తన తండ్రి స్నేహితుడైన హీరాము వద్ద నుండి వచ్చేటటువంటి పనివారిని ఉచితముగా పని చేయించుకోలేదు. ఆయన దానికి తగిన కూలి ఇచ్చాడు. ఆ కూలి ఈ రీతిగా యవలు, గోధుమలు, ద్రాక్షరసము ఇవన్నీ కూడా ఆయన ఇచ్చాడు. దేవుని పిల్లలు గమనించాలి. చాలామంది బిడ్డలు పని చేస్తూ ఉంటారు. వారి పనికి తగిన సహాయాన్ని మనం ఇవ్వడం మన ధర్మం. చాలామంది ఒకవేళ వారు తీసుకొనకపోతే ఇబ్బంది లేదు, కానీ వారు ఖచ్చితంగా దాన్ని తీసుకొని వారికి ఇవ్వటానికి ప్రయత్నం చేయాలి.
చాలామంది పని చేయించుకొని అంటారు, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఎందుకంటే నువ్వు దేవుని పని చేశావు కాబట్టి అని అంటారు. పొరపాటది. దేవుని పనే ఇక్కడ చేయించుకుంటూ ఉన్నాడు సొలొమోను. దేవుని నామ ఘనత కొరకు తాను కట్టించబోయే మందిరం నిమిత్తము పనివారిని హీరాము దగ్గర అడుగుతూ ఉన్నాడు. ఆ రీతిగా హీరాము దగ్గర అడుగుతున్నటువంటి ఈ యొక్క సొలొమోను వారికి తగిన ఫలితాన్ని ఇచ్చాడు. ఎంత మంచి మనస్సు! ఈ రోజున మనము కూడా ఆ రీతిగా ఎవరైనా మన వద్ద పని చేస్తే వారికి తగిన రుసుము చెల్లించాలి. ఆ రీతిగా చెల్లించి దేవుని యొక్క మన్ననలు పొందుకోవాలి. ఉచితంగా ఎవరికి ఎవరి వద్ద పని చేయించుకోకూడదు. పదకొండవ వచనం ఈ రీతిగా రాయబడింది. అప్పుడు తూరు రాజైన హీరాము సొలొమోనునకు రాసి పంపిన ఉత్తరమేమనగా, యెహోవా తన జనమును స్నేహించి నిన్ను వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. యెహోవా ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టించుటకు తగిన జ్ఞానమును తెలివియు బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసి భూమి ఆకాశములకు సృష్టికర్తయగు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా స్తుతి నొందునుగాక. తెలివియు వివేచనయు గల హూరాము అనునొక చురుకైన పనివానిని నేను నీ వద్దకు పంపుచున్నాను. దైవ జనాంగమా, ఇప్పుడు హీరాము మాట్లాడుతూ సొలొమోనుతో అంటున్నాడు. ఆయన చెప్పిన మాట చూడండి. ఆయన జనులైన ఇజ్రాయేలీయులను ప్రేమించి నిన్ను వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు ఒక కుటుంబానికి తండ్రి అయినా తల్లి అయినా దేవుడు ప్రేమించి, యెహోవా తన జనమును స్నేహించి వారి మీద నిన్ను రాజుగా నియమించి ఉన్నాడని చెప్పాడు. ఎంత విలువైన మాటో ఆలోచించాలి. ఈ రోజున ఒక కుటుంబంలో నువ్వు తండ్రిగా ఉన్నావంటే ఆ కుటుంబాన్ని ప్రేమించి నిన్ను తండ్రిగా పెట్టాడు.
ఈ రోజున ఒక కుటుంబంలో నీవు భార్యగా ఉన్నావంటే ఆ కుటుంబాన్ని ప్రేమించి నిన్ను భార్యగా ప్రభులు వారు పెట్టారు. అయితే ప్రభుల వారు నిన్ను ఆ స్థలంలో ఉంచినటువంటి ఆ బాధ్యతల్ని ఎరగకుండా జీవిస్తూ ఉంటాం. ఈ రోజున ఒక కాపరి ఒక సంఘం మీద కాపరిగా పనిచేస్తున్నాడంటే అక్కడున్నటువంటి జనమును ప్రేమించి నిన్ను కాపరిగా పెట్టాడు. నీ గొప్పతనాన్ని బట్టి కాదు, నా గొప్పతనాన్ని బట్టి కాదు, నాకున్న తెలివితేటల్ని బట్టి కాదు, ఆ ముందున్న ప్రజలను ప్రేమించి నన్ను వారికి కాపరిగా పెట్టాడు. హీరాము అన్యుడే సొలొమోను రాజుతో ఆ చక్కటి మాట చెప్పాడు. దేవుని బిడ్డలు ఆలోచించాలి. ప్రియులారా, ఆ కృపగల దేవుడు ఆ హీరాము ద్వారా సొలొమోనుతో చెప్పి నిన్ను వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. యెహోవా ఘనత కొరకు నీవు చేయాల్సిన పనేమిటి అంటే ఆయన చెప్పిన మాట ఈ రీతిగా మాట్లాడాడు. చూడండి, యెహోవా ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టించుటకు తగిన జ్ఞానమును తెలివియు బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసి భూమి ఆకాశములకు సృష్టికర్తయగు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా స్తుతి నొందునుగాక. దావీదుకిచ్చిన కుమారుడు ఎటువంటి వాడంటే జ్ఞానము, తెలివి, బుద్ధిమంతుడైన కుమారుడు అని చెప్పాడు. ఈ రోజున గమనించాలి, ఒక తండ్రికి ఒక కుమారుడు పుట్టాడు అంటే ఆ తండ్రి ఆ కుమారుని గురించి ఆలోచించేది ఏమిటంటే ఇతన్ని ఏం చదివించాలి, ఇంజనీరా, డాక్టరా, లేకపోతే గ్రూప్స్ రాయాలనా, లేకపోతే ఏం చేయాలా అని ఆ బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నన్ను గమనించాలి. అయితే ప్రతి తండ్రి కూడా ఆలోచించవలసిన విషయం, నా కుమారుడు జ్ఞానం కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, బుద్ధి కలిగి ఉండాలి అనే ఆ రీతిగా కుమారుల్ని పెంచడం నేర్చుకోవాలి.
చాలామంది గొప్ప గొప్ప విద్యలను అభ్యసిస్తారు, కానీ వారు దేవుని మార్గంలో ఉండరు. ప్రియులారా, ఒక దైవ సేవకుణ్ణి నేను ఎరుగుదును. ఆయన ఆయనకు ఫారిన్ డబ్బులు వస్తూ ఉంటాయి, చాలా డబ్బు వస్తూ ఉంటుంది. మాసానికి రెండు మూడు లక్షలు ఆయన అకౌంట్లో వేస్తూ ఉంటారు. ఆ డబ్బు తీసుకెళ్ళి అక్కడక్కడ అక్కడక్కడ ఆయన మందిరాలు కట్టడం, స్థలాలు కొనడం ఇటువంటివి చేస్తూ ఉంటాడు. మంచిదే, కానీ ఆ రీతిగా మందిరాలు కట్టిన ఆయన కుటుంబం ఎలాగుంది అంటే, తన కుమార్తె ఒక అన్యుని పెళ్లి చేసుకుంది. భార్య ఒక భయంకరమైన జబ్బుతో చనిపోయాది. కుమారుడు ఒక త్రాగుబోతుగా మారిపోయాడు. ఆయనకు పెళ్ళి లేదు, పెడాకులు లేవు. ఈయన బైబిల్ ఎత్తుకొని తిరుగుతూ ఉంటాడు. అయితే సంఘంలో కూడా మనుషులు ఎవరూ లేరు. పాపం ఎవరో బయట దేశం నుండి లక్షలు పంపిస్తున్నారు. ఎట్లా అంటే ఈయన రాసే ఉత్తరాలను బట్టి, ఈయన మాట్లాడే మాటల్ని బట్టి. ఆ ఉత్తరాలలో ఏమంటారో తెలుసా? జనం లేని సంఘాలలో జనమున్నట్టు, కట్టని మందిరాల్ని కట్టినట్టు, లేక ఏవో లేనివి ఉన్నట్టుగా మాట్లాడడం, చెప్పడం జరుగుతూ ఉంది. తన దగ్గరికి డబ్బు వస్తుంది, కానీ దేవుడు లేడు కదా. దేవుని బిడ్డలు గమనించాలి. ఎందుకు అంటే తెలివి, జ్ఞానము, బుద్ధి చాలా ప్రాముఖ్యమైనవి. దేవుని యొక్క నామ ఘనత కొరకు కట్టబడే మందిరానికి ఇవన్నీ కూడా అవసరం. ప్రియులారా, దేవుని సేవ చేస్తున్న ప్రతి సేవకునికి నా మనవేమిటంటే, మనము మన పిల్లల్ని ఈ రీతిగా ఉండాలని ప్రార్థించాలి. బుద్ధి, జ్ఞానము, తెలివి ఉండాలి ప్రభువా అని ఆ రీతిగా బిడ్డల్ని పెంచితే కృపగల దేవుడు అనేక మంది జనానికి మన బిడ్డల్ని రాజుగా నియమిస్తాడు. ఆయనే వాడుకుంటాడు, ఆయనే వారిని బలపరుస్తూ నడిపిస్తాడు. ఈ జ్ఞానము మనందరికీ, దైవ సేవకులకు, క్రైస్తవ కుటుంబాలకు దేవుడు దయచేయను గాక. ఆమెన్, ఆమెన్.